ఇక్కడ ఇంకో చాలా మిస్టీరియస్ ప్లేస్ ఒకటి ఉంది. ఆ మిస్టీరియస్ ప్లేస్నే అటువైపు చూస్తే మీకు కనబడుతుంది. దాన్నే రోడ్ ఆఫ్ డెడ్ అంటారు. ఓకే సరే, ఓకే, ధైర్యం కోసం మా దగ్గర కర్ర ఉంది.
ఎవరైనా ఏమన్నా అంటే.
రోడ్ ఆఫ్ డెడ్లో నాకు డెడ్ వాళ్ళు ఎవరు కనిపించలే, కానీ నా డ్రోన్ డెడ్ అయిపోయింది. నేను ఇప్పుడు llandaff cathedral అని చెప్పేసి అని ఒక ప్లేస్కి వచ్చా. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ ఇంకా బోల్డ్ అన్ని మనకి సమాధులు అనేది కూడా కనిపిస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే అండ్ నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను cardiff అనే సిటీకి వచ్చాను. ఇది పార్ట్ ఆఫ్ wales. ఇది నా యాభైయో దేశం, ఫిఫ్టీయత్ కంట్రీ ఎక్స్ప్లోరింగ్ ఓవరాల్గా. అండ్ ఈ ఇయర్ చూసుకుంటే థర్టీ సిక్స్త్ కంట్రీ, మూడు ముప్పై ఆరో దేశం in two thousand twenty four alone. So మనకు టార్గెట్ హండ్రెడ్ అనుకున్నాం కదా, దాంట్లో థర్టీ సిక్స్ పర్సెంట్ అంటే పాస్ మార్కులు అయితే వచ్చేసాయి నాకు ఆల్రెడీ ఇప్పటికే. So thirty six countries complete అయిపోయాయి. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ కంట్రీస్ కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తూనే ఉంటాను ఈ ఇయర్లో. కాకపోతే ప్రస్తుతానికి cardiff అనే ఒక విలేజ్ అనే ఒక టౌన్కి వచ్చాను. So it's a capital city of Wales. And ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ పార్క్ చేసుకున్నాం. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా కంప్లీట్ ఒక ఈ Wales and Britain and England అన్నీ కూడా ఒక సిమిలర్ కైండ్ ఆఫ్ స్ట్రక్చర్లోనే ఉంటాయి మనకి. ఇదంతా కూడా పార్ట్ ఆఫ్ యూకే, యునైటెడ్ కింగ్డమ్లో నాలుగు దేశాలు వస్తాయి. దాంట్లో ఇంగ్లాండ్ తర్వాత ఇప్పుడు మనం వేల్స్కి వచ్చాము. wales నుంచి నార్దర్న్ ఐర్లాండ్కి వెళ్ళబోతున్నాం. స్కాట్లాండ్ అండ్ నార్దర్న్ ఐర్లాండ్ ఈ రెండు దేశాలు కూడా తర్వాత చూసుకోబోతున్నాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ అన్ని ఇది ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ వేలో ఉంది. wales అయితే చాలా విశాలంగా వెడల్పుగా ఉన్నాయి రోడ్లు అయితే. ఎందుకంటే లండన్ కొంచెం ఎంతైనా అన్ఆర్గనైజ్డ్గా ప్లస్ చాలా చిన్నగా అనిపిస్తుంది. ఎందుకంటే ఓల్డ్ మొత్తం చాలా ఓల్డ్ సిటీ అండ్ చాలా హెవీ ట్రాఫిక్ ఉంది. ఇక్కడైతే అసలు ట్రాఫికే కనిపించలేదు. సో వేల్స్లో వెల్ష్ అని అంటారు అనమాట. wales పీపుల్ని వెల్ష్ పీపుల్ అంటారు. వాళ్ళ లాంగ్వేజ్ కూడా వెల్ష్ లాంగ్వేజ్ అనమాట. సో వీళ్ళకి ఇంగ్లీష్ కాకుండా ఇంకొక వెల్ష్ లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్ కూడా మనకి సైన్ బోర్డ్స్లో కనిపిస్తుంటాయి. సో మీకు అది ఇప్పుడు మనం వెళ్ళే దారిలో ఎక్కడెక్కడైతే సైన్ బోర్డ్స్లో కనిపిస్తుందో చూపిస్తాను. కాకపోతే అన్ఫార్చునేట్లీ are fortunately ఎవరికి ఒక హిస్టారియన్స్కి వదిలేసి మిగతా వాళ్ళకి ఎవరికి వెల్ష్ లాంగ్వేజ్ రాదంట, వాళ్ళు పట్టించుకోరంట. కాకపోతే వీళ్ళ భాష ఇది కాబట్టి అది ఇంకా వీళ్ళు బోర్డ్స్లో దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. సో కార్డిఫ్లో ఆ ప్లేస్ ఎలా ఉందనేది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ cathedral చూసుకున్న తర్వాత దాని గురించి అప్పుడు చూస్తూ మాట్లాడదాం. Okay, so keep watching friends. నేను ఇప్పుడు llandaff cathedral అని చెప్పేసి అని ఒక ప్లేస్కి వచ్చా. ల్యాండ్ ఆఫ్ అనేది ఎల్ ఎల్ఏఎన్డిఏఎఫ్ఎఫ్, ఇది ల్యాండ్ ఆఫ్ కాదు, llandaff అనే ప్లేస్ అనమాట. ఇది వేల్స్లో ఉంది. ఇది ఒక స్పెషల్ చర్చ్ అనమాట. ఇది ఒక cathedral. సో ఈ స్పెషల్ చర్చ్ ఏంటనేది మనం ఇప్పుడు వెళ్ళాక చూసుకుంటూ మాట్లాడదాము. ఈ చర్చ్ అనేది సెయింట్ పీటర్స్కి, సెయింట్ పాల్స్కి అండ్ ముగ్గురు బిషప్స్ సంబంధించిన వెల్ష్ బిషప్స్కి డెడికేట్ చేస్తూ కట్టిన చర్చ్ అనమాట. ఇది ఒక ట్వెల్త్ సెంచురీ చర్చ్. మీరు ఒకసారి వెనకాల వైపు జూమ్ ఇన్ చేస్తే చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా పురాతనమైన చర్చ్ ఇది. దాదాపు వెయ్యి సంవత్సరాల పైన చరిత్ర కలిగిన చర్చ్ ఇది. సో దీంట్లో ఇంకా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. అవి మనం లోపలికి వెళ్ళిన తర్వాత చర్చ్ లోపల చూసుకుంటూ దాని తర్వాత ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ గురించి మాట్లాడుకుందాం. సో ఒక లోపలికి వెళ్తూ చూద్దాం.
ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. మనకి ఇది prayer hall. Hi, how are you? Good. ప్రస్తుతానికి ఇక్కడ సర్వీస్ జరుగుతుంది. సో వాళ్ళందుకే ప్రేయర్ చేస్తున్నారు. కొంతమంది అక్కడ మాట్లా అక్కడ బిషప్స్ చెప్తున్నారు, కొంతమంది అక్కడ నిల్చో ఉన్నారు. ఇంకా ముందుకు వెళ్ళొచ్చో లేదో తెలియదు, అందుకే ఇక్కడే ఆగిపోయి చూస్తున్నాము. చాలా పురాతనమైంది. జీసస్ క్రైస్ట్ విగ్రహం ఎలా ఉంది చూడండి. చాలా డిఫరెంట్గా ఉంది ఆర్కిటెక్చర్ అంతా. ఇది వెయ్యి సంవత్సరాల క్రితం ఆర్కిటెక్చర్ కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంది. వాళ్ళు అక్కడ ప్రేయర్ చేసేది కూడా వినొచ్చు మనము. సర్వీస్ జరుగుతున్న టైంలో మామూలుగా వీడియోస్ అలౌ చేయరు, కానీ ఇక్కడ ఎవరు ఎక్కువ జనాలు లేరు కాబట్టి మనకి ఇబ్బంది లేదు, బాగానే జరుగుతుంది. దీని ఆర్కిటెక్చర్, దీని డిజైన్ ఇవన్నీ కూడా జనరల్లీ కెథడ్రల్స్లో, క్యాథలిక్ చర్చెస్లో మనకి వాళ్ళు ఎక్కువ అప్డేట్స్ ఏం చేయకుండా అలాగే ఒరిజినాలిటీని అలాగే ఉంచుతూ ఉంటారు. సో మీరు చూసుకుంటే న్యాచురాలిటీ, ఒరిజినాలిటీ అలాగే ఉంది. ఈ లోపల ఉన్న యూస్ చేసిన స్టోన్ అంతా కూడా సోమర్సెట్ నుంచి తీసుకొచ్చి ఈ స్టోన్ని బిల్డ్ చేశారంట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పైన మాత్రం ప్లెయిన్గా వదిలేశారు. చుట్టూరా విండోస్ ఉన్నాయి. పైన లెవెల్లోనేమో అన్నీ ఓపెన్ విండోస్ ఉన్నాయి, కిందనేమో మొత్తం జీసస్ క్రైస్ట్ ఫొటోస్ ఉన్నాయి. ప్రేయర్ చేస్తూ సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. లేడీస్ అండ్ జెంట్స్, మనకి ఓన్లీ బిషప్స్ మామూలుగా మగవాళ్ళు ఉంటారు, ఇక్కడ ఆడవాళ్ళు కూడా కనిపిస్తున్నారు. చర్చ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Overall church అంతా చూసుకోండి, జనాలు ఎవరు లేరు ఇక్కడ. లిటరలీ నేను మా చెల్లెలు ఇంకొక ప్రేయర్ చేసుకునే వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు. స్కల్ప్చర్, స్ట్రక్చర్, డిజైన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే లోపలికి వెళ్ళి అక్కడ మనం చర్చ్ మొత్తం చూసుకున్నాం కదా, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. సో చాలా సాంప్రదాయబద్ధంగా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఈరోజు ట్యూస్డే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఈవినింగ్ ప్రేయర్ అని రాసింది. సో మన గుళ్ళల్లో మనకి ఎట్లయితే ఆషాఢ మాసం, శ్రావణ మాసం, ఇట్లా కార్తీక మాసం అని ఒక్కొక్క రోజు ఏ రోజు నాడు ఎలాంటి స్పెషల్ పూజలు జరుగుతాయి, ఏమేమి చేస్తారు అనేది ఎలా అయితే ఉంటుందో, ఇక్కడ వీళ్ళ గుడిలో వీళ్ళ చర్చ్లో కూడా ఇలా ఒక స్కెడ్యూల్ పెట్టుకొని ఆ స్కెడ్యూల్ ప్రకారం. సో అందుకే ఇప్పుడు ఈవినింగ్ ప్రేయర్ టైంలో మనం వచ్చాము, ఈవినింగ్ ప్రేయర్ అనేది చూడటం జరిగింది. సో ఇది లోపల, దీని బయట స్పెషాలిటీ ఏంటనేది మనం చుట్టూ తిరిగి చూసుకుంటూ మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఇది llandaff cathedral అని చెప్పాను కదా. cathedral అంటేనే క్యాథలిక్ చర్చ్ అనమాట. Catholic form of Christians follow అయ్యే చర్చ్ అనమాట ఇది. సో ఈ క్యాథలిక్ చర్చ్లో మనకి సమాధులు అనేది చాలా కామన్. సో ఇక్కడ ఇంపార్టెంట్ వ్యక్తుల యొక్క సమాధులు అనేది చర్చ్ లోపల చర్చ్ లోపల కొన్ని ఉంటాయి, చర్చ్ బయట కూడా కొన్ని ఉంటాయి. సో ఇక్కడ ఎవరెవరైతే బిషప్ లెవెల్ కానీ లేకపోతే పెద్ద పెద్ద లెవెల్ వాళ్ళు వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ యొక్క సమాధులు అనేది ఇలా చర్చ్ లోపల కానీ చర్చ్ లోపల కానీ చర్చ్ బయట కానీ వీళ్ళు ఈ సమాధులు చేయడం అనేది కామన్ అనమాట. ఇక్కడ ఈ పర్టికులర్ చర్చ్ ఎందుకు ఫేమస్ అని అంటే ఇది ఓన్లీ సెయింట్ పీటర్, సెయింట్ పాలే కాకుండా ముగ్గురు బిషప్స్, ముగ్గురు సెయింట్స్ సంబంధించిన వెల్ష్ సెయింట్స్. సో ఈ వేల్స్కి సంబంధించిన పెద్ద సెయింట్స్ యొక్క వాళ్ళని డెడికేట్ చేస్తూ కట్టిన చర్చ్ అనమాట. ఇది ఇయర్ లెవెన్ ట్వంటీలో కంప్లీట్ అయిపోయింది. అంత పాత చర్చ్ ఇది. అయితే దీనిలో ఎన్నో రకాల రీమోడిఫికేషన్స్ అవన్నీ పూర్తయిన తర్వాత ఫైనలీ ఇప్పుడు ఉన్నది మీకు కనబడుతుంది, ఈ స్టేజ్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటి అని అంటే నైన్టీన్ ఫార్టీస్లో ఎప్పుడైతే ఫస్ట్ వరల్డ్ వార్ పూర్తయిన తర్వాత అక్కడ ఎవరైతే చనిపోయారో ఫస్ట్ వరల్డ్ వార్లో వాళ్ళ యొక్క శవాల్ని కూడా ఇక్కడే తీసుకొచ్చి పాతి పెట్టారనమాట. సో ఈ ఇక్కడ ఈ పర్టికులర్ చర్చ్ మీద ఒక బాంబు కూడా వేయడం జరిగింది. సో దానివల్ల మళ్ళీ ఇంకా కొన్ని రీమోడిఫికేషన్స్ కూడా చేయాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. సో ఇప్పుడు మనం ఫైనల్గా చూస్తుంది ఇది కంప్లీట్లీ రిఫార్మ్డ్. కాకపోతే అంతకుముందు అంటే లెవెన్త్ సెంచరీలో ఏదైతే కట్టారో దాన్నే ప్రాపర్గా రీఫార్మ్ చేసుకుంటూ వచ్చి అప్పటి స్టోన్స్నే యూస్ చేసుకుంటూ అలా కంప్లీట్గా రీబిల్డ్ చేశారనమాట. సో ఇక్కడ ఇవన్నీ కూడా మనకు అందుకే ఇక్కడ బోల్డ్ అన్ని సమాధులు అనేది ఇట్లా పైకి కనిపిస్తున్నాయి. మామూలుగా జనరల్గా చర్చ్లో లోపల ఉంటాయి, కింద రాసి ఉంటాయి. ఇక్కడ మనకి ప్రాపర్గా సమాధుల పేర్లతో సహా అక్కడ మనకి ఇక్కడ ఇలా ఈ పెట్టడం అనేది మనం ఒక సిమెట్రీ లాగా చర్చ్ని తయారు చేశారనమాట. సో సిమెట్రీ కనిపిస్తుంది, చర్చ్ కనిపిస్తుంది, అదే దీని యొక్క స్పెషాలిటీ అనమాట. దీని వెనకాల వెళ్తే ఇంకో స్పెషల్ ప్లేస్ ఉంది, దాని గురించి కూడా చాలా భయంకరమైన ప్లేస్ అది. సో దాని గురించి కూడా మనం వెళ్ళి చూసుకొని మాట్లాడదాం. ఈ cathedral లోపలికి వస్తే ఇక్కడ ఒక మినీ cathedral లాగా చెక్కతో కట్టారనమాట. సో వీళ్ళకి ఇక్కడ ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంటుంది కాబట్టి వింటర్లో హీటింగ్ పెట్టుకోవడానికి కర్రలు అక్కడ వేశారు.
ప్లస్ అంతేకాకుండా ఇక్కడ ఇంకా బోల్డ్ అన్ని మనకి సమాధులు అనేది కూడా కనిపిస్తున్నాయి. ఇది మెయిన్ ఫేమస్ ఏంటి అని అంటే ఇక్కడ bishop, so basically bishop Wales యొక్క ఎంటైర్ బిషప్ కూడా ఇక్కడే ఉంటాడనమాట. అతని యొక్క ల్యాండ్ ఇది, అతని యొక్క స్పేస్ ఇది. సో మనకి మొత్తం అక్రాస్ the world మనము చూసుకున్నాం కదా రోమ్లోని వాటికన్ సిటీలో. సో అక్కడ ఎలా అయితే ప్రపంచం మొత్తానికి హెడ్ ఎక్కడైతే ఉంటారో, సో wales మొత్తానికి హెడ్ అయిన బిషప్ ఇక్కడ నుంచి పార్టిసిపేట్ చేస్తాడనమాట. ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా లోకల్ ఇన్ఫర్మేషన్, ఈ cathedral చర్చ్కి సంబంధించినవి ఈ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు పైన చూసుకుంటే మనకి వీళ్ళ వెల్ష్ లాంగ్వేజ్లో కూడా రాసిందనమాట. సేమ్ థింగ్ గ్విబడొత్ లియోల్ అని రాసింది. అదే లోకల్ ఇన్ఫర్మేషన్ అనేది cathedral church dedicated Saint Peter Saint Paul అని చెప్పేసి అని చెప్పాను కదా ఇంతకుముందు, అదే. సో సేమ్ థింగ్ పైన కూడా ఇక్కడ కూడా అంతే, మనకి లివిల్బర్ పెరెండి రోడ్ అని చెప్పేసి అని రాసింది. మనకు ఆ భాష ఏంటో కూడా అర్థం కావట్లేదు, అది వెల్ష్ లాంగ్వేజ్ అనమాట. ఇది పిల్గ్రిమేజ్ టూర్ అని. సో ఇలా సో వెల్ష్ పీపుల్ వాడే లాంగ్వేజ్. అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఇప్పుడు లోకల్స్ వాళ్ళకి కూడా రాదు ఈ భాష. ఫ్రెండ్స్ ఇప్పుడే అక్కడ llandaff cathedral నుంచి బయటకు వచ్చేసిన. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఇంకో చాలా మిస్టీరియస్ ప్లేస్ ఒకటి ఉంది. ఆ మిస్టీరియస్ ప్లేస్నే అటువైపు చూస్తే మీకు కనబడుతుంది, దాన్నే రోడ్ ఆఫ్ డెడ్ అంటారు. సో ఇంతకు ముందు ఏంటంటే ఇక్కడ చనిపోయిన వ్యక్తులది మనుషుల యొక్క శవాలు ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఈ పర్టికులర్ cathedral ఏదైతే ఉందో ఆ ప్లేస్లో చాలా మందిని పూడ్చిపెట్టేవాళ్ళు. సో cathedral కట్టక ముందు, cathedral కట్టిన తర్వాత, సో cathedral అంటే చర్చ్ కట్టిన తర్వాత, so obviously only noble people లేదా బిషప్ లెవెల్ పీపుల్ మాత్రమే ఈ చర్చ్ లోపల వాళ్ళకి స్థానం ఉంటుంది. అంతకంటే ముందు కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కొంతమంది అంటే శవాల్ని పూడ్చడం అనేది ఇక్కడ ఒక ఆనవాయితీగా వచ్చేదనమాట. ఆ శవాలన్నింటినీ కూడా ఇలాగే తీసుకొచ్చేవాళ్ళంట ఈ రోడ్ ఆఫ్ డెడ్లోంచి. సో అందుకని ఇక్కడ మనకి అక్కడ పిలిగ్రిమేజ్ టూర్ అని రాసింది కదా, ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా, దాంట్లోనే అక్కడ రాసింది. ఈ పిలిగ్రిమేజ్ టూర్కి వచ్చిన వాళ్ళు చాలామంది. సో బేసిక్లీ ఇక్కడ ఒక రకరకాల వింత వింత శబ్దాలు, వింత వింత మనుషుల్ని చూశారు అని చెప్పేసి అని చెప్పారనమాట. సో ఇది ఒక చాలా మిస్టీరియస్ ప్లేస్ ఇది. సో ఇప్పటికీ కూడా జనాలు వెళ్ళేటైతే అక్కడ కొంతమంది అంటే మన తల లేకుండా మొండం నడుచుకుంటూ వస్తుందని, లేకపోతే విపరీతమైన అరుపులు, కేకలు, రకరకాల శబ్దాలు వినిపిస్తుంటాయని చెప్పేసి అని అంటుంటారు. సో ఇప్పుడు అలాంటి భయంకరమైన ప్లేస్ లోపలికి వెళ్ళబోతున్నా, ఎలా ఉందనేది ఎక్స్ప్లోర్ చేద్దాము. దీన్ని రోడ్ ఆఫ్ డెడ్ అంటారు. నేను ఒకవేళ అబద్ధం చెప్తున్నా అనిపిస్తే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, road of dead in Cardiff అని మీకు కనబడుతుంది. చూద్దాం పదండి. ఓకే
ఎవరైనా ఏమన్నా అంటే కొట్టేసాను.
సరే, ఓకే, ధైర్యం కోసం మా దగ్గర కర్ర ఉంది, <laughs> ఇది సిలువ.
అర్థం
<laughs> సో ఏమో నాకైతే అంత భయంకరంగా ఏం అనిపించట్లేదు, కానీ దీనికి మాత్రం
చాలా పెద్ద హిస్టరీ ఉంది.
రాత్రి వేళ వస్తే ఖచ్చితంగా భయం అవుతుంది అనుకుంటా. ఎందుకంటే చూడ్డానికైతే చాలా ఇదేంటి మొత్తం గుబురు గుబురుగుండి చెట్లన్నీ, రోడ్డు అయితే భయంకరంగానే ఉంది. ప్రస్తుతానికి కొంచెం వెలుగుంది కాబట్టి భయం భయం అనిపించట్లేదు, కానీ వింత శబ్దాలు రాకుండా ఉంటే చాలు మనకి.
వామ్మో, ఏంది ఇంత గుబురు గుబురు ఉన్నాయి మొత్తం చెట్లన్నీ. ఒక రోడ్డు మాత్రమే ఇది ఇది ఒక్కటే కనిపిస్తుంది చూడు, మొత్తం చుట్టూరా అన్నీ ఓన్లీ చెట్లే. ఈవెన్ ఇక్కడ దీనిపైన కూడా
నల్లమల్ల cardiff ఇది.
నల్లమల అడవుల,
నల్లమల్ల cardiff
cardiff Nallamala. నా నా చేతిలో మా చెల్లెలు ఇచ్చిన కర్ర ఉంది, నాకు భయం లేదు.
ఉంది. ఎదురుగా పెద్ద కర్ర ఇది.
ఏమన్నా అవసరం అనుకుంటే ఇగో ఇది కూడా మేము సిద్ధంగా ఉంచుకుంటున్నాం. ఇది పక్కకు పెడదాం, ఇక్కడ అవసరమైతే వాడతాం,
ఏమన్నా అవసరమైతే ఉరుక్కుంటూ వచ్చి తీసుకొని వెళ్తాం.
అవసరమైతే అయితే వస్తాం. అవును, మనం ఎందుకు వెళ్తున్నట్టు ఇక్కడికి?
మనకేమన్నా ఎక్స్పీరియన్స్ అవుతుందా అని చూద్దాం.
అంతే కదా, రోడ్ ఆఫ్ డెడ్ అంటారు.
చూద్దాం ఇంకేమన్నా
ఇది ఎక్కడ దాకా వెళ్తుంది? ఇది
maybe other end of the road అంతే, ఇంకేం ఉండదు.
other end of the road వెళ్తుందా లేకపోతే ఎక్కడికి వెళ్తుంది? ఇది సిటీ సెంటర్ లోపలికి వెళ్తుందా, బయటికి వెళ్తుందా?
ఇప్పుడు ఆ కాకి మనం వచ్చి
అమ్మా, ఫైనలీ ఇక్కడ కొంచెం మనకు సూర్యుడు కనబడుతున్నాడు.
ఇప్పుడు ఒక పిట్ట వచ్చిపోయింది కదా, అది చూసి ఇన్ఫార్మ్ చేస్తుంది దయ్యాలకి, వీళ్ళు వస్తున్నారు అని చెప్పి పోయింది.
ఆహా,
మనం ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
ఓకే, అట్లా కూడా ఉంటుందంటవా కమ్యూనికేషన్ విత్ అదర్ యానిమల్స్.
కమ్యూనికేషన్ అప్పట్లో లేదు కదా.
అమ్మా, ఎండ కనిపిస్తుంది ఇక్కడ ఒక దగ్గర. నాకైతే ఇక్కడ ఏం అంత భయంకరంగా అనిపిస్తే అనిపించట్లేదు, చూద్దాం.
చాలా
Now we are facing the Lord Suryanarayana Swamy.
Okay, challenge.
Okay, so నేనైతే వచ్చేసా, ఎలాంటి టెన్షన్ లేకుండా ఎలాంటి భయం లేకుండా వచ్చేసా. రోడ్ ఆఫ్ డెడ్లోకి వచ్చా, అక్కడ సూర్యుడిని ఫేస్ చేస్తున్నా హ్యాపీగా, ఎలాంటి టెన్షన్ లేకుండా అయితే ఇక్కడ లోపలికి వచ్చేసా. ఇక్కడ పేరైతుంది, మేబీ రాత్రి వేళ వస్తే చాలా దారుణంగా ఉంటుందేమో. అక్కడ నుంచి మాట్లాడుతుంటే ఇక్కడ పక్కన ఏదో శబ్దాలు వస్తున్నాయి కొంచెం బుషెస్లోంచి. కావేరి దగ్గర రామ్మా, దూరం వెళ్ళకు. <laughs> సో మొత్తానికైతే సో ఇది రోడ్ ఆఫ్ డెడ్. సో ఇలా కొన్ని మిస్టీరియస్ ప్లేసెస్ ఉంటాయి. సో మనకి తెలిసిందే కదా, యూఎస్లో యూకేలో పదమూడో ఫ్లోర్ ఉంటే వాళ్ళకి భయం. ఒకవేళ ఏదన్నా పదమూడో తారీఖు ఫ్రైడే వచ్చిందంటే ఎక్స్ట్రీమ్లీ భయం. పదమూడో ఫ్లోర్ అనేది అసలు లిఫ్ట్లో ఉండదు, అయితే పన్నెండు ఉంటుంది, దాని తర్వాత పద్నాలుగు ఉంటుంది. సో వీళ్ళు కొన్ని రకాలుగా వీళ్ళు కూడా కొంచెం మూర్ఖులు అనుకోవచ్చు, లేదంటే వీళ్ళకి కూడా కొన్ని రకాల భయాలు ఉంటాయని అనుకోవచ్చు. సో నేనైతే ఎలాంటి భయం లేకుండా వచ్చేసా, నిర్భయంగా వచ్చేసా, మీకు చూపించేసా. సో ఇది ఇక్కడ ఉన్న స్థలం. ఆ రోడ్ ఆఫ్ డెడ్లోంచి మొత్తం ప్రయాణం సాగించి ఇలా లోపలికి వస్తే ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ మినీ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
సో ధైర్యే సాహసే లక్ష్మి అని అందుకే అంటారు. ధైర్యంగా అడుగు ముందుకేసి ముందుకొస్తే ఇలాంటి బ్యూటిఫుల్ విజువల్స్ మాకు కనిపిస్తున్నాయి. ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా ముందుకు సాగితే మనకి ఆ భగవంతుడు కూడా మనతో పాటు తోడుగా ఉంటాడని చెప్పేసి మళ్ళీసారి ప్రూవ్ అయింది. ఇది ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అనేది మాకు దర్శనం ఇచ్చింది. చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి వాటర్ ఫాల్స్ అనేది. ఇక్కడ మీకు ఒక రాజహంస కూడా కనిపిస్తుంది నాకు. ఎంత పెద్ద రాజహంస చూడండి, హ్యూజ్ ఉంది వైట్ కలర్లో. మంచి లొకేషన్కి అయితే వచ్చేసాం. డిఫికల్ట్ రోడ్లోంచి వచ్చినా సరే మంచి లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రోడ్ ఆఫ్ డెడ్కి వచ్చా. రోడ్ ఆఫ్ డెడ్లో నాకు డెడ్ వాళ్ళు ఎవరు కనిపించలే, కానీ నా డ్రోన్ డెడ్ అయిపోయింది. చూస్తున్నారా, ఇది నా డ్రోన్ని ఇరిగిపోయేలా చేసేసింది. సో బేసిక్లీ నిన్న మొన్న మేము ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళినప్పుడు బోట్లోంచి ఎగరాలని ట్రై చేస్తుంటే ఆ బోట్లోంచి ఎగిరే టైంకి అది డైరెక్ట్గా వెళ్ళి రెండుసార్లు గుద్దుకుంది. సో అయినా కూడా బాగానే ఉందనుకున్నా, కానీ అన్ఫార్చునేట్లీ రెక్కలో ఏవో ప్రాబ్లం వచ్చినాయి. సో ఇప్పటికీ ఈరోజు ఈరోజు ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అయితే వచ్చాయి ఈ ఏరియాలో. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో చాలా బాగుందని చెప్పేసి అని ఈ లొకేషన్లో నార్మల్ వీడియోస్తో పాటు డ్రోన్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి అని ఈ మినీ వాటర్ ఫాల్ని ప్రాపర్గా వీడియో అయితే తీయడానికి ట్రై చేసా. కాకపోతే కంట్రోల్ అనేది అవ్వలేదు. సో నేను కిందికి అంటుంటే పైకి అవుతుంది. సో రకరకాలుగా కొంచెం ఎగుడు దిగుడు ఉండింది అనమాట. ఏమవుతుంది, అడ్జస్ట్మెంట్ అవుతుందా లేదా అని అనుకుంటే ఫైనలీ దాన్ని సెట్ చేద్దామని చూసేవరకు ఇలా ఇలా రెక్క ఇరిగిపోయి వచ్చేసింది. సో రోడ్ ఆఫ్ డెడ్ మమ్మల్ని ఏం చేయలేకపోయినా నా డ్రోన్ కెమెరాని మాత్రం ఇరగ్గొట్టేసింది, పాడు చేసేసింది. సో ఇది రిపేర్ అయితే చేపిస్తా, లేకపోతే ఇంకొక కొత్త డ్రోన్ తీసుకుంటాం. సో లక్కీలీ మనకి ఈ ఈ డ్రోన్ అనేది కొంచెం ఒక పది పదిహేను దేశాల్లో కొన్ని మంచి వీడియోస్ అయితే ఇచ్చింది. అంతకుముందు ఫస్ట్ తీసుకున్న డ్రోన్ అయితే ఒకటే దేశంతో అయిపోయింది. ఈసారి కనీసం పది దేశాలు వచ్చింది. నెక్స్ట్ దానా కనీసం రెండు మూడు దేశ ఓ ఇరవై ముప్పై దేశాలు రావాలని కోరుకుందాం. రోడ్ చూస్తున్నారా ఎంత దారుణంగా ఉందో. మీకు ఇక్కడ వీడియోలో కొంచెం అన్న వెలుగు కనిపిస్తుంది, కానీ మాకైతే అసలు ఏమాత్రం వెలుగు లేదు. మొత్తం గుబురు గుబురు చెట్లతోటి.
దీన్ని ఊరికే అన్నారు రోడ్ ఆఫ్ డెడ్ అని.
ఈ డైలాగ్ ఏందన్నా?
రాత్రి వేళ అయితే రాత్రి వేళ అయితే ఇంకా దారుణంగా ఉండేలా ఉంది, ఉదయం వేళ ఇలా ఉంది పరిస్థితి. ఫ్రెండ్స్, సో ఇక్కడ ఈ cathedral దగ్గరికి ఎందుకు వచ్చాము, రోడ్ ఆఫ్ డెడ్కి ఎందుకు వెళ్ళాము, ఆ తర్వాత అక్కడ మేము వెళ్ళిన తర్వాత అక్కడ మంచి వాటర్ ఫాల్స్ ఎందుకు కనబడాలో, ఆ తర్వాత నేను ఎందుకు ఎగిరేయాలో, ఆ తర్వాత డ్రోన్ ఎందుకు ఇరిగిపోవాలో అర్థం కావట్లే నాకు. సో డ్రోన్ లైఫ్ అయితే అయిపోయింది. సో ప్రస్తుతానికి రోడ్ ఆఫ్ డెడ్లో మాకు ఎలాంటి అవాంతర అవాంఛనీయ సంఘటనలు జరగకపోయినా సరే మా డ్రోన్కి మాత్రం ఒక అవాంఛనీయమైన సంఘట సంఘటన జరిగి మా డ్రోన్ ఇరిగిపోయింది. సో అది పరిస్థితి. సో మా మా చెల్లెలకైతే నోట్లోంచి మాటలు కూడా రావట్లేదు, మేము యాక్షన్ చేసేస్తుంది, అయిపోయింది దాని పని అని చెప్పి. సో నెక్స్ట్ డ్రోన్ తీసుకొని ఆ తర్వాత ఇంకో నెక్స్ట్ ప్లేసెస్కి వెళ్ళి అది కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ రోజుకి ఇక్కడ cardiffలో ఈ ప్లేస్ అయితే ఇంతే. నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అది ఎలా ఉందో చూసుకుందాం. ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఈరోజు cardiff సిటీ తిరుగుదామని చెప్పేసి అని ఫిక్స్ అయ్యాము. ఒక లొకేషన్కి అయితే వెళ్ళాము, ఇంకో ప్లేసెస్కి వెళ్దామని చూస్తే చాలా చోట్ల ఇక్కడ రోడ్ క్లోజెస్ ఉంది, ఆ తర్వాత వాళ్ళు అలౌ చేయట్లేదు, ప్లస్ మనకి వెహికల్లో ఎట్లా వెళ్ళాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఎవరిని అడిగినా ఇక్కడ పెద్ద ఎక్కువ చూడడానికి ఏం లేదు, ఓన్లీ డే టైంలో చూడడానికి ఉంది అని చెప్పేసి అంటున్నారు. సరే, మొత్తానికైతే మాకు చూపించడానికి అందుకే ఎక్కువ కాంటెంట్ ఏం దొరకలేదు నాకు. ఏదైనా మంచి ఇంట్రెస్టింగ్ అనిపిస్తే చూపిద్దాం, లేకపోతే అవసరం లేదని ఊరుకున్నాను. అయితే ఇక్కడ ఎందుకు వచ్చాం ఆగామంటే ఇప్పుడు ప్రస్తుతానికి పెట్రోల్ కొట్టేస్తున్నా. సో పెట్రోల్ అనేది ఇక్కడ మనకి బేసిక్లీ సెల్ఫ్ మనమే పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ పెట్రోల్ బంక్ చూస్తున్నారు కదా, ఎవ్వరు లేరు మనుషులు, పనిచేసే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆల్రెడీ అంతకుముందు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టే. సో మనమే ఇక్కడ ట్యాంక్ ఓపెన్ చేసుకొని ఇక్కడ అంతా సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇండియాలో ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో చూసుకోండి, ప్రతి ఒక్కటి వచ్చి చేసిపోతారు. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కటి మనమే చేసుకోవాలి, సెల్ఫ్ సర్వీస్. ఇది ఇంతవరకు ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదు. సో అలాంటిది ఇక్కడ నేర్చుకొని చేస్తున్నా. ఇలా ఉంటుంది అవుట్ సైడ్ ఇండియా వస్తే అన్నీ మనకి సెల్ఫ్ సర్వీస్. ముఖ్యంగా యూఎస్, యూకే, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్లో అయితే ఎలాంటి హెల్ప్ అనేది మనకు ఉండదు. అన్నీ మో మోస్ట్లీ మనము సెల్ఫ్ సఫిషియెంట్గానే ఉండాల్సి ఉంటుంది. అక్కడ మనకి కనబడుతుంది చూడండి, పదమూడు లీటర్లు, పద్నాలుగు లీటర్లు, ఇరవై ఒక్క పౌండ్లు. సో దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై లీటర్ల పెట్రోల్ పట్టే అవకాశం ఉంది. నేను ఒకసారి మొన్న మేము ఈ వెహికల్ తీసుకున్న ఫస్ట్ రోజు నాడు ఒకసారి పెట్రోల్ పోసుకున్నాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ఉండి ఇప్పుడు ఈసారి కొంచెం ఫాస్ట్గా చేయగలిగా. ఆ రోజు మాత్రం కొంచెం వింతగా కొత్తగా అనిపించింది నాకు.
సో అలా మొత్తానికైతే సెల్ఫ్ సర్వీస్ పెట్రోల్ కొట్టుకోవడం అనేది నేను నేను చేయడమే నాకు వింత. అలాంటిది నేను వీడియో రికార్డ్ చేసి మీకు అందరికీ చూపిస్తున్నా. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో ఆటో స్టాప్ అయిపోయింది. మామూలుగా చెప్తాం ఆటో స్టాప్ కరో భయ్యా, బస్ భయ్యా అని చెప్పేసి అని. ఓ ఓ చూసారా, పెట్రోల్ బయటకు వచ్చేసింది.
మేబీ ఆటో స్టాప్ అయ్యాక కూడా
కొంచెం దాన్ని నేను ఉంచాను కానీ అయినా కూడా బయటకు వచ్చేసింది. మనకి మనకేమో ఎక్స్పీరియన్స్ లేదు, మనకేమో తెలీదు. ఇవన్నీ సెల్ఫ్ సర్వీస్. ఇక్కడ చూస్తున్నారా, థర్టీ సెవెన్ లీటర్స్ పట్టింది, ఫిఫ్టీ ఫైవ్ పౌండ్స్. సో దాదాపు వన్ పౌండ్ థర్టీ పెన్స్ అలా ఉన్నట్టు, one point forty five pence ఉన్నట్టుంది. సో ఇది ఇక్కడ పెట్రోల్ అనేది ఇలా సెల్ఫ్ పట్టుకొని ఆ తర్వాత ఇక్కడ ఈ ఈ నెంబర్ చెప్తే వాళ్ళకి నెంబర్ ఫోర్ కదా, అక్కడికి వెళ్ళి షాప్ అండ్ డ్రైవ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అక్కడ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకెవరు వచ్చి బిల్లు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మనం అక్కడికి వెళ్ళి నెంబర్ చెప్తే వాళ్ళు ఎంత అయింది అనేది చెప్తారు. కార్డ్తో కానీ క్యాష్ కానీ పేమెంట్ అక్కడ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ అతనికి నెంబర్ చెప్తే సీరియల్ నెంబర్ ఫోర్ అనగానే ఫిఫ్టీ ఫైవ్ పౌండ్స్ ఆయన చూసి చెప్పాడు అనమాట. సో ఆయన లక్కీలీ మన తెలుగు అతనే, తెలుగు అబ్బాయి ఉన్నాడు. సో మా చెల్లెలకు ఒక మంచి సూపర్ డౌట్ వచ్చింది, ఒకవేళ పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోతే, అంటే అలాగే పారిపోతే వాళ్ళు కట్టకపోతే ఎలా అంటే ఏం చేస్తారన్నారు?
ఫోర్ కోటాయిలో మెన్షన్ చేస్తాం. వాళ్ళకి ఆటోమేటిక్గా మెసేజ్ వెళ్తుంది.
ఓకే, ఎవరికి ఎవరికి చెప్తారు?
Just four Kotai four Kotai Yeah, it's third party.
Four four కొటాయ్. Okay, అంటే ఒక third party company.
Once we report it, yeah
So అదే మనకి బేసిక్లీ పోలీసులకు రిపోర్ట్ చేస్తారు. సో వాళ్ళు మన మన కార్ని ట్రాకింగ్లో పెట్టుకొని వాళ్ళు మనల్ని పట్టుకుంటారు అనమాట.
yeah kind.
సో అది పరిస్థితి. మనకి పాల వ్యాన్స్ ఉన్నట్టు ఇక్కడ పాల సీసాలు, సీసాల్లో టోటలీ వెల్ష్ డైరెక్ట్ అని చెప్పేసి అని ఒక కంపెనీ వాళ్ళు ఎలా తీసుకెళ్తున్నారు చూడండి. ప్యాకెట్స్లో కాకుండా బాటిల్స్లో పాలను తీసుకెళ్తున్నారు. పాల వ్యాన్ చూసాం కదా, సో ఆ బాటిల్స్ అనేది ఇళ్లల్లో సప్లై చేస్తారంట. సో ఇళ్లల్లో సప్లై చేయడానికి ఇలా బాటిల్స్లో వస్తాయి. సో బాగుంది కదా, ప్యాకెట్స్లో కాకుండా బాటిల్స్లో సప్లై చేయడం. పెట్రోల్ బంక్లో ఉన్న తెలుగు అబ్బాయిని అడిగితే cardiff బే బరాజ్ వైపు వెళ్ళండి, కొంచెం బాగుంటుంది, ఎక్కువ చూడటానికి ఏం లేకపోయినా సరే అక్కడ బాగుంటుంది అని అంటే సరే అని cardiff బే బరాజ్ వైపు బయలుదేరాము. లొకేషన్ ఎలా ఉందో చూసుకోండి. cardiff బే బరాజ్ ఏరియాకి వచ్చాము. ఇక్కడ ఏం లేవు ప్రస్తుతానికి, అన్ని క్లోజ్ ఉన్నాయి. The deck అని ఒక చిన్న రెస్టారెంట్ ఉంటే అక్కడ ఒక కూల్ డ్రింక్ తీసుకొని కూర్చున్నా. సో ఇక్కడ కనబడుతున్నాయి అన్నీ ఉన్నాయా? సో ఇవన్నీ కూడా ప్రైవేట్ బోట్స్ అంట. సో ఇవన్నీ కొంతమంది పర్సనల్ యూసేజ్ కోసం వాడుతుంటారు, కొంతమంది కమర్షియల్ యూసేజ్ కోసం వాడుతూ ఉంటారు. సో లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా సన్సెట్ అవ్వలేదు, అరౌండ్ నైన్ అవుతుంది. సో సన్సెట్ అయితే సన్సెట్ వ్యూ కూడా చాలా బాగుండేలా ఉంది. సో కాసేపు ఇక్కడ చూసి ఇక్కడ ఎంజాయ్ చేసేసి బయలుదేరుతాము. సో ఇదైతే ఒక పోర్ట్ ఏరియా అన్నమాట. సో మనకి ఒక బే బరాజ్ ఏరియా ఇది. సో ఇక్కడ నుంచి అన్ని జనరల్గా బోటింగ్ చేసే వాళ్ళు తీసుకెళ్లే బోట్స్ అన్ని ఇక్కడ పార్క్ చేస్తారనమాట. సో ఇది ఈ ఏరియా యొక్క పరిస్థితి. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. రేపటి వీడియోలో ఇంకేమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే అవి కూడా చూపిస్తాను. So take care. This is R K signing off.